News Bowl.
నిన్న మొన్నటి వరకు గాజువాక నియోజకవర్గం అంటే ఎవరికీ పెద్దగా ఆసక్తి ఉండేది కాదు. కానీ రాత్రికి రాత్రి గాజువాక నియోజకవర్గం రాష్ట్రంలోనే హాట్ టాపిక్ గా మారిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎవరు గెలుస్తారు అనే ఆసక్తి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వారిలోనూ కనిపిస్తోంది. ఎందుకంటే ఇక్కడ నుంచి బరిలోకి దిగింది సాక్షాత్తు janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కావడమే అందుకు కారణం. పవన్ కళ్యాణ్ ఎక్కడ నుంచి పోటీ చేస్తారనే ఆసక్తి అందరిలోనూ ఉండేది. ఇప్పుడు గాజువాక బరిలో ఉన్నారని తెలిసాక గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయనే చర్చ పెద్ద ఎత్తున ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో జరుగుతోంది. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి, ఆయన గెలవబోతున్నారా, ఎంత మెజార్టీ రానుంది, ఆయనకి ఇక్కడ గట్టి పోటీ ఇచ్చే అభ్యర్థులు ఎవరు అనేది సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తుంది. అందుకే గాజువాక నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందనేది ఒక్కసారి మనం పరిశీలిస్తే, గాజువాకలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ స్థానం. గత ఎన్నికల్లో ఆ పార్టీ తరఫున పల్లా శ్రీనివాస్ గెలిచారు. మరోవైపు గత రెండుసార్లు విజయానికి కాస్త దూరంలో ఆగిపోయిన వైసీపీ అభ్యర్థి సైతం గాజువాకలో గెలిచేందుకు ఏమేం చేయాలో అన్నీ చేస్తూ సర్వశక్తులు ఆయన కూడా ఒడ్డుతున్నారు. గత ఏడాదికి పైగా స్థానికంగా పట్టు కోసం రకరకాల కార్యక్రమాలను ఆయన నిర్వహిస్తూ ఈ బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ విజయావకాశాలు గాజువాకలో ఎలా ఉండబోతున్నాయి అనేది సర్వత్రా ఆసక్తిని పెంచుతోంది. మూడు పార్టీల అభ్యర్థుల బలాలు, బలహీనతలు, గెలుపోటముల అవకాశాలను మనం ఒకసారి పరిశీలిస్తే, ఉక్కు నగరం విశాఖలో గాజువాక ప్రాంతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దేశమంతటా ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్న steel plant, Gangavaram airport, BEL, Autonagar, వీసర్జ్ ఇవన్నీ ఈ నియోజకవర్గం పరిధిలోనే ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు, పర్మనెంట్, టెంపరీ, కాంట్రాక్ట్ వర్కర్స్ ఇలా అన్ని వర్గాలు కలిపితే దాదాపు 45,000 మంది వరకు ఉంటారు. వీరంతా ఎటు మొగ్గు చూపితే వీరు, వీరి కుటుంబాలు ఎటు మొగ్గు చూపితే అటే విజయావకాశాలు ఖచ్చితంగా ఎక్కువగా ఉంటాయనేది స్పష్టంగా గతంలో తేలింది. అయితే ఇన్నాళ్ళు గాజువాక అంటే అది కూడా 175లో ఒక సాధారణ నియోజకవర్గం అంతే. కానీ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తుండడంతో ఇప్పుడు దీనికి ప్రాధాన్యం బాగా పెరిగిపోయింది. పవన్ పోటీకి దిగారనో ఏమో కానీ ఈసారి విశాఖ జిల్లాలో అత్యధికంగా 3,09,326 మంది ఓటర్లు గాజువాకలో నమోదు చేసుకున్నారు. గాజువాకలో పవన్ విజయానికి ఉన్న బలమైన కారణాలు ఏంటంటే, ఈ నియోజకవర్గంలో పవన్ సామాజిక వర్గానికి చెందిన కాపు ఓటర్లు దాదాపు 55,000 మంది ఉన్నారు. వీరితో పాటు ఈ నియోజకవర్గ పరిధిలో janasena పార్టీ సభ్యత్వాన్ని దాదాపు 60,000 మంది వరకు తీసుకున్నారు. గతంలో 1,00,000 మందికి పైగా తీసుకున్నారనే ప్రచారం జరిగిన ఖచ్చితమైన లెక్క మాత్రం దాదాపు 60,000 తాజాగా తేలింది. దీంతో వారంతా పవన్ కు అండగా నిలుస్తారనే ధీమా జనసేనలో కనిపిస్తుంది. పైగా పవన్ కళ్యాణ్ ఇక్కడ నుంచి గెలిస్తే నియోజకవర్గ అభివృద్ధికి సైతం డోకా ఉండదని, అందుకే ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ఆయనను ఆదరిస్తారనే నమ్మకం janasena శ్రేణుల్లో కనిపిస్తుంది. దీనికి తోడు janasena ముఖ్యమంత్రి అభ్యర్థి pawan kalyan కావడంతో ముఖ్యమంత్రి అభ్యర్థులు ఎవ్వరూ ఇంతవరకు ఉత్తరాంధ్ర నుంచి పోటీ చేయలేదు. మొదటిసారి సీఎం క్యాండిడేట్ ఉత్తరాంధ్ర నుంచి బరిలో ఉన్నారు కనుక విజయం తమదే అనే ధీమా జనసేనలో కనిపిస్తుంది. ఆ లెక్క కూడా కరెక్టే ఒక రకంగా చెప్పుకుంటే. స్థానికులు కూడా ఈ విషయంలో పూర్తి సంతోషంతో ఉన్నారని తెలుస్తోంది. ఇంకా మరో కలిసొచ్చే అంశం ఏంటంటే వీరికి 10 ఏళ్ల క్రితం 2009లో చిరంజీవి ప్రజారాజ్యం తరఫున ఇక్కడ నుంచి పోటీ చేసిన చింతలపూడి వెంకటరామయ్య విజయం సాధించారు. దీంతో మెగా ఫ్యామిలీకి గాజువాకలో గట్టి పట్టు ఉందనే వాదన కూడా వినిపిస్తుంది. అన్నింటికీ మించి యువత, కొత్తగా ఓటు హక్కు వచ్చిన వాళ్ళు పవన్ కళ్యాణ్ అంటేనే, పవన్ కళ్యాణ్ పేరు చెబితేనే ఆనందంతో ఊగిపోతున్నారు. ఇటీవల పవన్ నామినేషన్ దాఖలు చేసేందుకు వచ్చినప్పుడే యువత హంగామా హడావుడి హద్దులు దాటి ఆకాశమే హద్దుగా కనిపించింది. ఇక పవన్ కు ప్రతికూల అంశాలు కూడా ఒకటి రెండు కనిపిస్తున్నాయి. పవన్ ఇక్కడ నుంచి గెలిచినా ఇక్కడ ఉండరు, ఆయన ఈ స్థానానికి రాజీనామా చేసి భీమవరం వెళ్లిపోతారన్న టాకును కూడా ప్రత్యర్థులు స్థానికంగా వ్యాపింపజేస్తున్నారు. దీనికి తోడు ఇలాంటి వాటిని తిప్పుకొట్టేందుకు గాజువాకకు చెందిన janasena ప్రధాన నేత కోన తాతారావు ప్రస్తుతం అందుబాటులో గాజువాకలో ఉండడం లేదు. ఆయనకు janasena విశాఖ తూర్పు నియోజకవర్గ అభ్యర్థిగా టికెట్ ఇవ్వడంతో అక్కడ ప్రచారం చేసుకుంటున్నారు. ఈయన తర్వాత ప్రజారాజ్యం తరఫున 2009లో గెలిచిన గాజువాక మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య కూడా పెందుర్తి నుంచి janasena బరిలో దించింది. దీంతో వాళ్ళిద్దరూ తమ నియోజకవర్గాల్లో ప్రచారంలో తలమునకలైపోయారు. వీళ్ళిద్దరూ గాజువాకలో ఉండి ఉండుంటే గాజువాక మీద వీరికి పూర్తి పట్టున్న వాళ్ళు కావడంతో స్థానికంగా పవన్ తరఫున ప్రచారం చేసేవాళ్ళు. పవన్ రాష్ట్రమంతటా తన అభ్యర్థుల కోసం ప్రచారానికి వెళ్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన తరఫున గాజువాకలో స్థానికంగా వీళ్ళిద్దరూ ప్రచారం చేసే అవకాశం లేకపోవడంతో, వేరే పెద్ద నాయకులు కనిపించకపోవడంతో ఇది కొంతవరకు పవన్కు మైనస్ గానే భావించవచ్చు. అయితే పవన్ తరఫున స్వచ్ఛందంగా యువత కదిలొచ్చి ప్రచారం చేస్తుండడం ఆయన గెలుపు అవకాశాలను మెరుగుపరుస్తోందని మనకి అర్థమవుతుంది స్థానిక గ్రౌండ్ రిపోర్ట్ చూస్తే. ఇక పవన్ కు ప్రధాన పోటీ ఇవ్వనున్నది మాత్రం TDP sitting MLA Palla Srinivas. Yadava సామాజిక వర్గానికి చెందిన ఈయన రాజకీయాల్లో ప్రవేశం కూడా చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యంతోనే జరిగింది. యాదవ సామాజిక వర్గానికి చెందిన పల్లా శ్రీనివాస్ ఎంటెక్ చదివారు. 2009 ఎన్నికల్లో విశాఖ ఎంపీ స్థానానికి పీఆర్పీ తరఫున పోటీ పడ్డారు. నాడు 3 లక్షలకు పైగా ఓట్లు సాధించారు. అయితే ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పురంధరేశ్వరిపై ఓడిపోయినప్పటికీ గట్టి పోటీ ఇవ్వడం ద్వారా విశాఖలో మంచి గుర్తింపు ఈయన తెచ్చుకున్నారు. 2014 ఎన్నికల్లో టీడీపీ తరఫున పోటీ చేసిన పల్లా శ్రీనివాస్ వైసీపీ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డిపై నాడు గెలిచారు. గాజువాక హౌస్ కమిటీ భూముల వివాద పరిష్కారానికి కృషి చేసిన పేరు ఈయనకు ఉంది. ఒక్క ప్రభుత్వ జీవోతో సుమారు 10,000 మందికి లబ్ధి చేకూరింది. మరోవైపు స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు ఉపయోగపడేలా 3 జీవోలు విడుదల చేయించడంలో ఈయన కీలక పాత్ర పోషించారనే టాక్ ఇప్పుడు స్థానికంగా వినిపిస్తుంది. ఆ జీవోలు విడుదల వల్ల 5-6 వేల మందికి మేలు జరిగిందని, పైగా మరోవైపు స్టీల్ ప్లాంట్లో దాదాపు 1000 మంది వరకు ఉద్యోగాలు సాధించేలా నిబంధనల మార్పిడిలో కూడా పల్లా శ్రీనివాస్ విజయం సాధించారు. ఇవన్నీ ఇప్పుడు పల్లాకు కలిసి వచ్చే అంశాలు. ఇక పల్లాకు మైనస్ పాయింట్లు ఏంటంటే గత ఎన్నికల్లో ఈయన విజయంలో కీలకంగా నిలిచిన స్థానిక కాపు సామాజిక వర్గం ఇప్పుడు pawan kalyan వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. దీంతో పల్లా విజయం అవకాశాలకు గండిపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగిన తిప్పల నాగిరెడ్డి 2009లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి 33,000కు పైగా ఓట్లు సాధించారు. రెండో స్థానంలో నిలిచారు. 2014లో వైసీపీ తరఫున పోటీ చేసి 75,000కు పైగా ఓట్లు ఆయన సాధించారు. ఇప్పుడు మూడోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. రెండుసార్లు ఓడిపోయిన సానుభూతి తనపై ఉంటుందని ఆయన బలంగా నమ్ముతున్నారు. పైగా గత ఏడాది కాలంగా నియోజకవర్గంలో ప్రజలతో మమేకమవుతూ ఆయన వస్తున్నారు. ఎవరింట్లో ఏ కార్యక్రమం జరిగినా తప్పనిసరిగా హాజరవుతూ ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నాలు ఆయన గట్టిగానే చేస్తూ వస్తున్నారు. జగన్కు ఉన్న జనాదరణ తనకు కలిసి వస్తుందని కూడా ఆయన భావిస్తున్నారు. అయితే గతంలో విశాఖ నుంచే పోటీ చేసి విజయమ్మ ఓడిపోవడం, స్థానికంగా ఉన్న బలమైన ఓటు బ్యాంకు ఉన్న వర్గాలకు ఆయన దగ్గర అవ్వలేకపోవడం మైనస్ పాయింట్లుగా కనిపిస్తున్నాయి. ఈయన రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు కావడం, ఆ వర్గం అక్కడ గాజువాకలో తక్కువగా ఉండడం, మొదటి స్థానంలో ఉన్న కాపులు పవన్ కు సపోర్ట్ చేస్తుంటే రెండో స్థానంలో ఉన్న యాదవులు పల్లా శ్రీనివాస్కు మద్దతిస్తుంటే రెడ్డి సామాజిక వర్గం తక్కువగా ఉండడం నాగిరెడ్డికి నష్టం చేకూర్చే అంశమే. అందుకే పై రెండు వర్గాలను ఎంతవరకు నాగిరెడ్డి ప్రభావితం చేయగలుగుతారు, వాళ్ళని తనకు మద్దతు వారి మద్దతు ఎంతవరకు సంపాదించగలుగుతారు అనే దానిపైన ఈయన విజయావకాశాలు ఎక్కువగా ఆధారపడి ఉన్నాయి. ఇది పవన్ పోటీ చేస్తున్న గాజువాక నియోజకవర్గంలోని ప్రధాన పార్టీల బలాబలాలు, గెలుపు అవకాశాలకు సంబంధించిన పూర్తి స్థాయి రివ్యూ. ఎలా చూసినా గెలుపు అవకాశాలు ప్రస్తుతానికి అత్యధికంగా ఉన్నది మాత్రం పవన్ కళ్యాణ్ అని స్పష్టంగా తెలుస్తుంది.
Hi busy people, ఈ వీడియో బాగుందా? మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ news bowl.